pawan kalyan గారు హరిరామ జోగయ్య గారిని, ముద్రగడ పద్మనాభ గారిని ఉద్దేశించే నేను కొన్ని వ్యాఖ్యలు చేయడం, అదే సలహాలు సూచనలు కాదు, నాతో కలిసి నడవండి, నా పోరాటానికి మద్దతు తెలియపరచండి. కానీ పేపర్ల మీద లెటర్లు సూచనలు కాదు. మరొక విషయం ఏంటంటే, నన్ను ప్రశ్నించే
అరే నువ్వు పార్టీ ఎందుకు పెట్టినావురా? నువ్వు సూచనలు తీసుకున్నప్పుడు
శంకించే వాళ్ళకి మర్డర్లు జరుగుతుంటే, మానభంగాలు జరుగుతుంటే వాళ్ళ అనుచరులు వాళ్ళని ఎవరిని ప్రశ్నించట్లే, ఉల్టా వాళ్ళకు మద్దతుగా నిలుస్తా ఉన్నారు, ఐదర్ డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ. నన్ను ఎందుకు ఇంతగానో శంకించుతా ఉన్నారు? అసలు నేను ఈ రోజు వరకు తీసుకునేది ఏంటి? డబ్బు ఏంటి, నేను పదవి ఏంటి, అధికారం ఏంటి, ఏం లేదు కదా.
ఈ నీ నయవంచన నీ నాటకాలన్నీ మాకు తెలుసులే. కానీ ఈ డబ్బు ఎవరికి, ఎవరి డబ్బు ఎక్కడ బయట ఉండదు, బయట దేశాలు ఎక్కడ ఉంటుందో అందరికీ తెలుసు. కానీ నువ్వేం పెద్ద శుద్ధపూసవు కాదు. ఇక్కడ విషయం ఏంటంటే నువ్వు పార్టీ ఎందుకు పెట్టినావు? సలహా పార్టీ అనేవాడు సలహా సూచనలు తీసుకుంటాడు. నేను సలహా సూచనలు తీసుకోవాలంటే నువ్వు పార్టీ పెట్టకదు. దాని పార్టీ అన్నా రాజకీయ పార్టీ అంటే ఫస్ట్ నువ్వు జనాలతో కలవవు, రాజకీయ నాయకులతో కలవవు, మీ పార్టీ నాయకులతో కలవవు. నువ్వు కేవలం ఓటు ట్రాన్స్ఫరింగ్ ఏజెంట్. ఒక విటుడి దగ్గరికి, ఒక వేశ్య దగ్గరికి విటుడిని తీసుకెళ్లేటట్టు ఒక ఓటర్ని టీడీపీకి ఓటు వేయించే ఒక బ్రోకర్వి నువ్వు. టీడీపీకి వ్యతిరేకంగా ఉన్న ఓటర్ని టీడీపీకి ఓటు వేయించేందుకు నువ్వు చేసే పని ఎలా ఉందంటే ఒక వేశ్య దగ్గరికి విటుడిని తీసుకెళ్లే బ్రోకర్వి నువ్వు.
చింతారాజశేఖర్ గారు, మీరు అభిమానించే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ 5 సంవత్సరాలలో వారి పార్టీ నుంచి గెలిచినటువంటి శాసనసభ్యులని కానీ, పార్లమెంట్ సభ్యులను కానీ, మంత్రులను కానీ, ఇతరత్ర పదవులు ఉన్నటువంటి పార్టీ పదవులలో, ప్రభుత్వానికి సంబంధించిన పదవులు ఉన్నటువంటి వ్యక్తులను కూడా కలవలేదు, కలిసే అవకాశం ఇవ్వలేదు. కార్యకర్తల్ని పక్కన పెట్టండి, సెకండ్ గ్రేడ్ థర్డ్ గ్రేడ్ నాయకుల్ని పక్కన పెట్టండి, మంత్రులని, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎంపీలని, మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలకు కూడా వారింట్లో శుభకార్యమో అశుభకార్యం అవుతా అంటే తప్ప ఈ 5 సంవత్సరాల్లో కలిసే అవకాశం ఇవ్వలేదు.
అంటే కలవన అంటే కాదు కాదు
చాలా చాలా ఈ 5 సంవత్సరాలలో కార్యకర్తలకి చాలా అందుబాటులో ఉన్నటువంటి నాయకులకి ఈరోజు వారు ఒంటెత్తు పోకడాలతో వారిని కాకోకుండా ఇంకొకరికి తీసుకొచ్చి అక్కడ సీట్లు ఇవ్వడం జరుగుతుంది అనేది ప్రజల్లో ఉన్నటువంటి నాయకులను తొలగించి
సరే, అరే ఇప్పుడు నీకేమో పచ్చకూర రక్తం, నేను చేయి బ్లేడ్ తీసుకురండి, ఆయన చేయి చూస్తే బ్లడ్ రెడ్గా వస్తుందా ఎల్లోగా వస్తుందా చూద్దాం. పచ్చకుల పిచ్చేశ్వరరావు నువ్వు కూడా, pawan kalyan ఒక పచ్చకుల పిచ్చేశ్వరరావు, నువ్వు రెండో పచ్చకుల పిచ్చేశ్వరరావు. కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి శ్రీధర్ రెడ్డి అని ఏమన్నాడు తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నుంచి బయటకు వచ్చిన వ్యక్తి, తెలుగుదేశం మీద పోటీ చేసిన వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి ఎవరిని కలవరు అనేది పొట్టి ట్రాష్. నేను ఎన్నిసార్లు అపాయింట్మెంట్ అడిగితే అన్నిసార్లు అపాయింట్మెంట్ ఇచ్చినారని ఆయన వీడియో ఉంటుంది, ఒకసారి చూసుకోండి. ఈ తెలుగు మీడియా పచ్చ మీడియా ప్రచారం పచ్చకుల పిచ్చేశ్వరాలకే పనిచేస్తుంది. అది విజ్ఞత విచక్షణ ఉన్న వాళ్ళకి, కంటికి కనబడేటోళ్ళకి కనబడదు అది. పెళ్లికి హాజరైనాడంటే వాళ్ళు శుభకార్యం ఇవ్వడానికి అయితే వెళ్ళినప్పుడు కలిసాడు కదా, కార్డు ఇవ్వకుండా అయితే వెళ్ళాడు కదా. వ్యక్తిగతంగా కార్డు ఇవ్వకుండా హలో జగన్మోహన్ రెడ్డి నా కూతురు పెళ్ళింది వచ్చేస్తావా అని ఫోన్ చేసి చెప్పరు కదా.
బుర్ర ఉన్నదా?
సో ఇదంతా మీడియా దుష్ప్రచారం అంటారు అయితే.
పచ్చ కుల పిచ్చేశ్వరాల కోసం పచ్చ మీడియా చేసే దుష్ప్రచారం. పబ్జీ ఆడతాడు అంటారు, పొద్దు నుంచి సాయంత్రం దాకా పబ్జీ ఆడతాడు, ఎవరిని కలవడా అని అంటారు. ఇప్పుడు ఆడుతున్నారు కదా పబ్జీ, ఇప్పుడు పబ్జీ ఆడుతుంటే చెమటలు పడుతున్నాయి ఒక్కొక్కడికి.
లేదు, వారే చాలా కన్ఫ్యూజన్లో ఉండి ఏ అభ్యర్థిని ఎక్కడ అని చెప్పేసి చాలా మార్పులు చేర్పులు చేసుకుంటా ఉన్నాడు అని చెప్పేసి.
ఇప్పుడు ఇక్కడ 2 చైర్స్ ఉన్నాయి, మ్యూజికల్ చైర్స్ ఆడతారు తెలుసు కదా.
సార్.
ఇద్దరు చైర్ల కోసం చాలామంది తిరుగుతూ ఉంటారు. మ్యూజిక్ కాకపోయినా ఇద్దరు కూర్చున్న వాళ్ళకి మాత్రమే దొరుకుతుంది. రెండే చైర్స్ ఉన్న చోట ఒక అభ్యర్థి కూడా లేకపోతే అరే రారాబాయి రారాబాయి అని బతిమలాడుకుంటారు. కుర్చీలు తక్కువ ఉండి మనుషులు వ్యక్తి ఉన్నప్పుడు ఎవరిని పెట్టాలా అనేది వాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకో తప్పదు. ఎవరికి ఏ పదవి ఇవ్వాలా, ఏ సీట్ ఇవ్వాలా అనేది వాళ్ళ దగ్గర అభ్యర్థులు ఎక్కువ ఉన్నప్పుడు తప్పదు.
చివరిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద పోటీకి నేను సిద్ధం, నేను సిద్ధం అని చెప్పేసి అని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బీటెక్ రవి గారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి పిసిసి అధ్యక్షురాలైన షర్మిల గారు, వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసులో ఉన్నటువంటి డ్రైవర్ దస్తగిరి రెడ్డి గారు, దస్తగిరి గారు నేను సిద్ధం, నేను సిద్ధం వారి మీద పోటీ చేయడానికి, చూసుకుందాం చూసుకుందాం అని ఇట్లా చిటికలు వేసి మరి ముగ్గురు కూడా చెప్పుకొస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రక్రియలో పులివెందులలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పోటీ చేసిన హయాంలో కానీ, జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసిన కానీ, లేకపోతే షర్మిలమ్మ గారు కానీ, షర్మిల అమ్మగారి మాతృమూర్తి Vijayalakshmi గారు పోటీ చేసినప్పుడు కానీ వాళ్ళిద్దరే ఏకగ్రీవంగా ఎన్నికలు కాలేదు.
Vijayalakshmi.
ఇండిపెండెంట్లు, పార్టీ నాయకులు అందరూ నిలబెడతారు. నిలబెట్టినప్పుడు ప్రతి ఒక్కరు ఇండిపెండెంట్ పోటీ చేసినప్పుడు నేను ఓడిపోతున్నాను అని చెప్తాడు ప్రచారం చేసుకునేటప్పుడు. ఇండిపెండెంట్గా ఇప్పుడు కవిత మీద నిజామాబాద్లో ఎంతమంది వేసినారు? ఎంతమంది వేసినారు?
Some hundreds of people I think.
500 500. వాళ్ళందరూ మేము ఓడిపోతాము అని చెప్పినారా?
సో వీళ్ళంతా అంతే అంటారా?
అంతే. డిపాజిట్లు వచ్చేది ఎవరికి? ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్లేస్లో 16% పైగా ఓటు బ్యాంక్ వచ్చినప్పుడు డిపాజిట్ వస్తుంది.
మీరు
ఆ తర్వాత డిపాజిట్ కూడా రాదు. నాదెండ్ల మనోహర్కి డిపాజిట్ రాలేదు. నాదెండ్ల మనోహర్ ఆలపాటి రాజాని ఓడగొడతా అని, లేకపోతే అక్కడున్న తెనాలి వైసీపీ అభ్యర్థిని ఓడగొడతా అని ఛాలెంజ్ చేసినారు. pawan kalyan 3 సార్లు తీసుకెళ్ళి ప్రచారం చేసుకున్నారు, డిపాజిట్ కూడా దక్కలేదు. ఈసారి మళ్ళీ నేను పోటీ చేస్తా అంటున్నారు. ఈసారి మళ్ళీ ఓడిపోతాడు.
తెనాలిలో
నాదెండ్ల మనోహర్ తెనాలిలో ఓడిపోతాడు.
pawan kalyan గారు
pawan kalyan ఇంకా ఎక్కడ చేస్తాడో తెలియదు కదా. pawan kalyan ఎంపీకి వేస్తాడా, ఎమ్మెల్యేలకు వేస్తాడా తెలియదు కదా.
ఎంపీకి
భీమవరం నుంచి అయితే పారిపోయినాడు. భీమవరం నుంచి పారిపోయినాడు కదా, తెలుసా మీకు?
గాజువాక నుంచి
గాజువాకలో లేదు, భీమవరం నుంచి పారిపోయినాడు. కాకినాడ ఎంపీ కానీ పిఠాపురం ఎమ్మెల్యే కానీ ఇప్పుడు నడుస్తుంది. అభ్యర్థి చేసిన తర్వాత అప్పుడు చెప్దాం.
మీ అంచనా మరి ఎమ్మెల్యే పోటీ చేయొచ్చు అంటారా, ఎంపీకి పోటీ చేయొచ్చు?
ఎంపీగా పోటీ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. నేను ఎప్పుడో చెప్పిన 6 ఏళ్ళ క్రితమే చేసుకున్నాను, ఎంపీకి వెళ్తాడు.
ఎమ్మెల్యే చేయరా? సరే, ఇప్పుడు మిగిలిన వ్యక్తులు అంటే కాసేపు పక్కన పెడదాం, వారి కుటుంబ సభ్యులు, వారితో పాటు రక్తం పంచుకున్నటువంటి సోదరి కదా షర్మిల గారు, వారు పోటీ చేసినా కూడా వారికి కూడా డిపాజిట్ రాదంటారా?
ఇప్పుడు ఎన్టీ రామారావు భార్య లక్ష్మీ పార్వతి కూడా తెలుగుదేశానికి వ్యతిరేకంగా పోటీ చేసింది. జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలు పెడితే సమాధి దగ్గర ఎన్టీ రామారావు గారి వర్ధంతి రోజున వర్ధంతి రోజున ఆ ఫ్లెక్సీలు తీయించేసినారు. ఈ మీ కళ్ళకు కనబడవు, కేవలం షర్మిలమ్మ ఒక్కటే కనబడుతుంది. కుటుంబం అన్న తర్వాత ఇందిరాగాంధీ, మేనకా గాంధీ, విజయరాజే సింధియా, మాధవరాజే సింధియా, chandrababu నాయుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు, chandrababu నాయుడు పురంధేశ్వరి, chandrababu నాయుడు హరికృష్ణ, వీళ్ళందరికీ గొడవలు మీ కళ్ళకు కనబడవా? ఇది ఒక్కడే పెద్ద ప్రపంచంలో జరిగిన చరిత్ర అంటాడు. అంతే. అందుకు సరే మెగా కుటుంబం దగ్గరకు వద్దాము. pawan kalyan pawan kalyan అని నా అరుస్తుంటే పవన్ కళ్యాణ్ని పిలవాలని రూల్ ఏమన్నా ఉందని రామ్ చరణ్ అన్నాడా లేదా ఒక ఆడియో ఫంక్షన్లో?
నాగబాబు గారు అనుకుంటా.
అరే అది వేరే. రామ్ చరణ్ తల పిలవాలని రూల్ ఏమన్నా ఉందా చెప్పండి? ఇట్లా తల ఎగరేసి నేను చెప్పాను బ్రదర్ అని అల్లు అర్జున్ అన్నది ఉన్నదా? ఉన్నదా? మేము ప్రతి ఫంక్షన్కి పిలుస్తాము, అతను రాకపోతే మేమేం చేయాలా? మాకు సొంత తమ్ముడు, మీకు ఓన్లీ ఒక హీరో, మాకు సొంత తమ్ముడు, మా ఓన్ బ్లడ్ అని నాగబాబు అన్నాడా లేదా? చిరంజీవి 150 సినిమా ఇస్తే పవర్ స్టార్ గివర్ స్టార్ ఎవరు ఉండడని నాగబాబు అన్నాడా లేదా? ఏంది షర్మిల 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 అంటారు? అవి కనబడవా మీకు? ఈ పచ్చ కుల పిచ్చేశ్వరరావుల కోసమే ఈ పచ్చ మీడియా చేసే ప్రచారం మాత్రమే చూస్తే ఇట్లనే మానసిక రోగులుగా తయారవుతారు.
వాళ్ళందరూ కూడా మీరు చెప్పినటువంటి చరిత్రలో వాళ్ళకి అంత కెపాసిటీ లేదు, క్యాలిబర్ లేనటువంటి వ్యక్తులు అని చెప్పేసి అని నిరూపితమైంది.
ఇది కూడా అంతే అవుతుంది.
షర్మిల గారు ఆ విధంగా కాదు. అరే పక్క రాష్ట్రం నైబర్ స్టేట్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే అది నా వల్లనే అని చెప్పేసి వారే క్లెయిమ్ చేస్తారు.
అదే ఇప్పుడు నేను కూడా జనసేన పార్టీ
భారతదేశంలో మీరు చెప్పినటువంటి ఇందాక ఉన్నారు కదా, ఈ చరిత్రలో ఏ వ్యక్తి కూడా అంతటి అంటే మహిళగా పాదయాత్ర, సుదీర్ఘ పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి ఎవరు కూడా లేరు. షర్మిల గారు చేయడం జరిగింది. మిగిలిన నాయకుల కంటే అంటే రాజశేఖర రెడ్డి గారి కూతురుగా ఇదే జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు కోసం వారు పాదయాత్ర చేయడం జరిగింది. జైల్లో ఉన్నప్పుడు ప్రజలకు చాలా వరకు చేరువగా జరిగింది. నిన్నటికి నిన్న ysrcp తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు కూడా పెద్ద ఎత్తున పాదయాత్ర సందర్భంలో అధికార పార్టీ మీద, అధికార పార్టీ నాయకుల మీద విమర్శలు చేసి యాంటీ ఓట్ని పెద్ద ఎత్తుగా తీసుకొచ్చి అది కాంగ్రెస్ పార్టీకి హెల్ప్ అయ్యేలా చేశారని చెప్పేసి వారు చెప్పుకోవడం జరిగింది. ఆ వాదనలో కూడా కాస్త వాస్తవం ఉంది కదా సార్.
వాస్తవం ఉంది, మీరు చెప్పిన దాంట్లో వాస్తవాన్ని ఒకసారి చెప్పాలనా? ఆమె జగన్మోహన్ రెడ్డి గారి కోసం పాదయాత్ర చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చింది 67 స్థానాలు. అదే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే వచ్చింది 151 స్థానాలు. ఇది నిజమా కాదా? షర్మిల గారు వైసీపీ పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు పాదయాత్ర చేస్తే వైసీపీకి వచ్చిన స్థానాలు 68, 67.
అప్పటికి పార్టీ పెట్టి ఎన్ని రోజులైంది? అప్పుడు ఓట్ షేర్ ఎంత పెరిగింది?
అప్పుడు ఓట్ షేర్
పార్టీ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు బై ఎలక్షన్కి పోయినప్పుడు పరిస్థితి ఏంది? వారు వినండి, నా ప్రశ్న పూర్తి కాలే,
బై ఎలక్షన్ కాదు ఇది, 2002
వారు పార్టీ పెట్టి బై ఎలక్షన్కి పోయిన నాటికి ఓట్ షేర్ ఎంత ఉంది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో? అక్కడ బై ఎలక్షన్స్ ఏవైతే జరిగాయి అక్కడ 18 స్థానాలు I think, అక్కడ ఓట్ షేర్ ఎంత?
18 స్థానాల్లో కాదు నాన్న నేను మాట్లాడేది, 2014 జనరల్ ఎలక్షన్.
నా ప్రశ్న పూర్తి కాలే, అందుకే నా ప్రశ్న పూర్తి కాలేదు అంటున్నాను నేను. 2009 తర్వాత 14 ఎలక్షన్ జరిగింది. ఈ 14 ఎలక్షన్ కంటే ముందుగా బై ఎలక్షన్స్ అయ్యాయి.
బై ఎలక్షన్స్ అయినాయి. కమ్యూనిస్ట్ పార్టీ నుంచి గెలిచినటువంటి వ్యక్తులు రాజీనామా చేసి పోటీ చేశారు.
వైసీపీ తరఫున గెలిచినారు.
అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఆ ఎలక్షన్ అయింది. వారు కొంత జైలుకు పోతే వారి మదర్ విజయమ్మ గారు, తర్వాత షర్మిల గారు ప్రచారం చేయడం జరిగింది. కంప్లీట్గా జైల్లో ఉంటే మళ్ళీ 14 ఎలక్షన్స్ కంటే ముందుగా వారు పాదయాత్ర చేయడం జరిగింది. అప్పుడు వచ్చిన ఓట్ షేర్ ఎంత? మీరు స్థానాలు చెప్తా ఉన్నారు, అప్పుడు కూడా చాలా మార్జిన్లో ఓడిపోయారని మీరే చాలా సందర్భాలు అభిప్రాయం జరిగింది.
చెప్తా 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 నీ క్వశ్చన్ అయిపోతే నేను సమాధానం చెప్తా.
ఓట్ షేర్ ఎంత? అయిపోయింది సార్. ఓట్ షేర్ కూడా చెప్పాలి కదా.
జగన్మోహన్ రెడ్డి కడప ఎంపీగా రాజీనామా చేసి ysrcp తరఫున ఎంపీగా పోటీ చేసినప్పుడు వచ్చిన మెజారిటీ లోక్సభ హిస్టరీలో ఆల్ టైమ్ రికార్డ్.
ఎప్పుడు లేదు, లేదు. అవును, భారతదేశంలో ఎప్పుడు లేదు.
All time record అవునా కదా?
అవును.
ఇంకేమి ఇంకా చెప్పే సమాధానము ఏం చెప్పాలి సమాధానము?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి శక్తి సామర్థ్యాలను ఎవరు వాటిని ఎవరు తక్కువ చేయట్లేదు. షర్మిల గారు కాదని చెప్పేసి అంటే వారి సమర్థించే వ్యక్తులు
షర్మిల గారి కంటే కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన పాదయాత్ర వైసీపీ పార్టీకి మంచి ఫలితాలను ఇచ్చింది అంటున్నా. అక్కడ 67 స్థానాలు ఇస్తే ఇక్కడ 151 స్థానాలు ఇచ్చింది అని చెప్తున్నా.
దీన్ని ఎవరు కాదనట్లేదు సార్. కానీ వారు శక్తిహీనురాలు, వారిది ఏం లేదు అని చెప్పేసి అనే దానికి
శక్తివిహీనాలని అంటలేదు. జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఫలితాలను బట్టి చూస్తే షర్మిల గారు చేసిన పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి 67 స్థానాలు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాదయాత్రకి జగన్మోహన్ రెడ్డి వైసీపీకి 151 స్థానాలు వచ్చినాయి. ఆంధ్రప్రదేశ్ వరకు అయిపోయింది. తెలంగాణకు వద్దాం. ఆమె పాదయాత్ర చేసినారు, ఆమెకి 0.5% కూడా ఓటు రావట్లేదని గ్రహించి పార్టీని తీసుకెళ్ళి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తారు.
గ్రహించిందా?
లేకపోతే ఎందుకు చేస్తారు? పిచ్చు. ఆమె కూడా గెలవదని ఓడిపోయి తెలుసు ఆమెకి, ఆమె కూడా గెలవదని తెలుసు ఆమెకి. ఇంత డబ్బు ఆమె కోసం డబ్బు ఖర్చు పెట్టిన వాళ్ళందరూ, ఇలా జనసేన కోసం చేసిన వాళ్ళందరూ ఎట్లా సంకనాకపోయినా వాళ్ళు కూడా సంకనాకిపోతారని.
చివరిగా సార్ నిన్న తాడేపల్లి.
ఇక్కడ జనసేన పార్టీ విషయం ఒకటి చెప్పాలా, నాకు 800 మంది లేదు, ఎలక్షన్ నేను చేయాలంటే ఎన్ని లక్షల కోట్లు కావాలని చెప్తున్నావు కదా pawan kalyan. ఈ సోయ ఎప్పుడు వచ్చావు, ఎప్పుడు రావాలి నీకు, ఎప్పుడు రావాలి? 2019 ఫలితాలు వచ్చిన వెంటనే బాబు నేను ఒక ప్రయోగం చేశాను, రబ్బర్ చెప్పులు వేసుకున్నాను రాజకీయ నాయకుడు చేస్తాను అన్నాను, అది సాధ్యపడట్లేదు. ఇంత డబ్బు ఉంటేనే మనం రాజకీయం చేయడం కాబట్టి ఆ డబ్బు ఉన్నోళ్ళే ఉండండి, మిగతా వాళ్ళందరినీ ఎప్పుడు చెప్పాలి నువ్వు? 2019లో చెప్పాలా? ఇప్పుడు వచ్చి దొంగ నాటకాలు ఆడతాయింది. ఈ 5 సంవత్సరాలు చెమటా రక్తం చిందించి డబ్బులు ఖర్చు పెట్టుకున్న వాళ్ళ సంగతి ఏంది? దొంగ నాటకాలు ఆడతావు, ఊసర వల్లి కంటే ఘోరంగా రంగులు మారుస్తావు కదా.